హాయ్ అండి, నా పేరు పద్మశ్రీ. మన ఇంట్లో ఉండే న్యూస్ పేపర్లతో మనం ఎలా చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలో నేను చెప్తానండి ఇప్పుడు ఈ వీడియోలో. ఇదివరకు మనం కిరాణా కొట్ల దగ్గరికి వెళ్ళినప్పుడు కందిపప్పు, బియ్యం న్యూస్ పేపర్ కవర్లో ప్యాక్ చేసి ఇచ్చేవారండి, మీకు గుర్తే ఉంటుంది. ఇప్పుడైతే లేవండి, ఇప్పుడు అన్నీ కవర్లు వస్తున్నాయి, అదే ప్లాస్టిక్ కవర్లో. అయితే ఇప్పుడు నేను న్యూస్ పేపర్లతో కవర్లు చేయడం ఎలా అనేది మీ అందరికీ చేసి చూపిస్తానండి. చూసారు కదండి ఈ కవరు, ఈ కవర్ని నేను ఎలా తయారు చేశానో మీకు చూపిస్తానండి. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఒక న్యూస్ పేపర్ తీసుకోవాలి. ముందుగా అర కేజీ కవర్ని తయారు చేస్తున్నానండి నేను. దానికి కావాల్సింది ఒక పెద్ద న్యూస్ పేపర్ తీసుకొని దాన్ని సెంటర్కి ఫోల్డ్ చేసుకొని దాంట్లో ఒక భాగాన్ని తీసుకొని ముందుగా ఎడమవైపు మడుచుకోవాలి. చూసారు కదండి ఎలాగా. తర్వాత కుడివైపు కూడా అంతే మడుచుకొని లోపలికి ఫోల్డ్ చేయాలి. అంటే దీనికి మైదా ఉడకబెట్టి రాస్తే బాగుంటుందండి. ఇప్పుడు ప్రస్తుతానికి మైదా లేదు కాబట్టి నేను మీకు గమ్ముతో రాసి చూపిస్తున్నానండి. వీలైతే ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే మైదా ఉడకబెట్టుకుని చేస్తే బాగుంటుందండి. ఇలా మధ్యలో కొంచెం రాసుకొని ముందుగా దాన్ని ఇలా చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా వస్తుంది. ఇప్పుడు ఇలా వచ్చినా సరే రెండో వైపు కాకుండా ఇలా ఓపెన్గా ఉన్న వైపు చిన్నగా మడత పెట్టుకుంటే మనకు ఫోల్డింగ్ వచ్చేస్తుంది. దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు మైదా లేదు కాబట్టి గమ్మే అప్లై చేసుకొని ఇలా ఫోల్డ్ ఒకవైపు ఫోల్డ్ చేసుకున్నాక రెండో వైపు కూడా రాసుకుని రెండో వైపు కూడా ఫోల్డ్ చేసుకోవాలి. బాగా అతుక్కుందో లేదో చూసుకోవాలి. ఇలాగా చూసారు కదండి, అతుక్కుంది. మైదాతో అయితే ఇంకా గట్టిగా అతుక్కుంటుంది. కవర్ రెడీ అయిపోయిందండి. కింద చూసారు కదండి, కింద కూడా ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు లోపల చూడండి, చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. ఇవి మనం రెడీ చేసుకొని ఇంట్లోనే చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసుకుంటే ఇలా కేజీలు అర కేజీలు చేసుకొని మనం కొట్టుకేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.